హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు G K looks two point O channel. ఈ యొక్క వీడియోలో నిన్న మన కామెంట్ సెక్షన్లో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకి ఈ వీడియోలో అయితే సమాధానాలు అనేది ఇవ్వాలనుకుంటున్నాను అనమాట. ఎవరైతే నేను కామెంట్స్లో అడిగారో వాళ్ళందరూ కూడా ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. మంచి విషయాలే చెప్తాను, అందరికీ ఉపయోగపడే విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, ఓకేనా? కాబట్టి నిన్న దీపావళి అందరూ కూడా మీ కుటుంబంతో ఆనందంగా జాగ్రత్తగా చేసుకున్నారని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఎవరు కూడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా జాగ్రత్తగా చేసుకున్నారని ఫీల్ అవుతున్నాను అనమాట. కాబట్టి మనం నిన్న పెట్టిన దాంట్లో అంటే కామెంట్స్లో మీరు ఎంత ఖర్చు పెట్టారు దీపావళికి సామాగ్రి కోసం అన్నట్టుగా మనం అడిగాము. దాంట్లో హైయెస్ట్ వచ్చేసి ముప్పై వేల రూపాయల దాకా పెట్టారండి. లోయెస్ట్ వచ్చేసి ముప్పై రూపాయలు, అంటే క్యాండిల్స్తో సరిపెట్టామన్నారు. ఖచ్చితంగా అండి, మనకి దీపావళి అంటే దీపాల పండుగ లెక్క అయితే, బట్ ఏంటంటే మనం బాణాసంచా కాలిస్తేనే ఆ యొక్క ఇది వస్తుంది కాబట్టి కొంతమంది కాలుస్తారు, కొంతమంది కాల్చరు, ఎవరిష్టం వాళ్ళది, నో ప్రాబ్లం అన్నమాట. కాల్చాలని కాల్చకూడదని మనం ఇక్కడ ఎవరిని కూడా ఫోర్స్ చేయకూడదు, ఓకేనండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే నాకు ఒక కామెంట్ అనేది చాలా బాధాకరంగా అనిపించింది, దాని గురించి ముందుగా మాట్లాడదాం. అందరూ దీపావళి చేసుకుంటున్నారు, మేము మాత్రం పూట గడవడానికి కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నామన్న అన్నట్టుగా ఒక కామెంట్ వచ్చింది. ఇక్కడ నేను ఒక విషయం చెప్తానండి, ఎవరు కూడా ఇంట్లో కూర్చొని సంపాదించట్లేదు, ఓకేనా? ఎప్పుడు కూడా నేను మాత్రమే తక్కువ, నేను మాత్రమే పేదవాడిని, నేను మాత్రమే సంపాదించలేకపోతున్నాను, నేను మాత్రమే పండగ చేసుకోలేకపోతున్నాను ఎవరైతే అనుకుంటున్నారో మీరు ఖచ్చితంగా జీవితంలో సక్సెస్ అయ్యేదానికి అర్హులు కాదు. ఇలా అంటున్నానని బాధపడద్దు. ఇప్పుడు నేనున్నాను, నాకు వచ్చే పది పదిహేను వేల జీతంతో ఇంట్లో ఐదుగురిని పెంచుతున్నా, ఓకేనా? ఇప్పుడు నేను ఖాళీ కూర్చుంటే నేను మీకన్నా అధోనమైన స్థితిలోకి వెళ్ళొచ్చు. ఇక్కడ కూలి పని చేస్తున్నానంటే కూలి పని ఏం తక్కువ అనుకుంటున్నారా? మినిమం ఐదు వందల నుంచి వెయ్యి రూపాయలు సంపాదించే క్యాపబిలిటీ ఉంటుంది. మీరు ప్రతిరోజు పనికి వెళ్తే ముప్పై రోజులు మీకు పని దొరికితే మీరు ముప్పై వేలు సంపాదించవచ్చు, అంటే నాకన్నా రెండింతలు ఎక్కువ జీతం. అలాగే మీ ఇంట్లో వాళ్ళు మిగతా వాళ్ళు కూడా పని చేస్తే వాళ్ళు ఇంకా ఎక్కువ సంపాదించగలరు, ఓకేనా? ఇక్కడ ఎప్పుడు కూడా నేను తక్కువ అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళు నాకు నచ్చరండి. ఎందుకంటే ఎవరిలో ఎంత స్టామినా ఉంటుందో, ఎవరిలో ఎంత పనితనం ఉంటుందో ఎవరికి కూడా తెలియదు, ఓకేనా? కాబట్టి కూలి పని చేసిన వాళ్ళు తక్కువ అంచనా వేయలేం. మా ఫ్రెండ్ కూడా యాడ్లో పనిచేసే ఉన్నారు, కూలి పని చేసే వాళ్ళు కూడా ఉన్నారు, ప్రతి చోట ఉంటారండి, ఓకేనా? మా ఫాదర్ మా ఫాదర్ కానీ మా మదర్ కానీ ఎవరు కూడా ఇంట్లో వర్క్ చేయరు, కేవలం నేను మాత్రమే వర్క్ చేసి ఐదుగురు పోషిస్తున్నా దాదాపు రెండు వేల పద్దెనిమిది నుంచి, ఓకేనా? కాబట్టి నాకు కష్ట సుఖాలు, రూపాయి వాల్యూ అంతా తెలుసు. కాబట్టి నేను ఎప్పుడూ కూడా ఏ కంపెనీని కూడా హైప్ చేయను, ఏది ఉందో అది ఫ్రాంక్గా చెప్తాను, నచ్చినా నచ్చకపోయినా సరే. కాబట్టి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు. ఇలా తక్కువ చేసుకుంటే నాకు నచ్చదన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ మనకి రేషన్ బియ్యం ఇస్తుంది, ప్రతి ఒక్కరికి ఇస్తుంది, అది మనకి కొంత ఆదాయం తెస్తుంది అన్నమాట. అలాగే మనకి మిగతాయి కూడా గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి, పెద్దవాళ్ళకి పింఛన్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి కదా. దీనికి కూడా పూట గడవడానికి కూడా ఇబ్బంది పడుతున్నాం అనేది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో కరెక్ట్ డైలాగ్ కాదని నా ఉద్దేశం. మీరు తప్పుగా అనుకోవద్దు కానీ, ఓకేనా?
కాబట్టి ఇక్కడ మీరు చేసుకునే పని బట్టి మీకు డబ్బులు వస్తాయి. పండగ చేసుకుంటారా చేసుకోరా పక్కన పెట్టండి. మరి పూట గడవడానికి ఇది అవుతుందంటే అది ఖచ్చితంగా మీరు చేసుకున్న ఫాల్ట్. మీరు ఖాళీగా కూర్చుంటే డబ్బులు రావు, పని చేస్తేనే వస్తాయి. ఇది నేను చాలాసార్లు చెప్తున్నాను కదా, అర్థం చేసుకొని నెక్స్ట్ టైం ఇలాంటి కామెంట్లు నాకు పెట్టద్దు. ఎందుకంటే ఇలాంటి పెడితే మిమ్మల్ని ఖచ్చితంగా నేను తిట్టాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది అవసరం కాదు. అందరూ కూడా పని చేస్తేనే డబ్బులు వస్తాయి, ఎవరు ఖాళీ కూర్చుంటే రావండి. ఓకేనా? అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా ఒక ఫ్రెండ్లీగా చెప్తున్నాను అనమాట. ఓకేనా? Thank you. Okay, next వచ్చేసి మా ప్రొఫైల్ అనేది బ్లాంక్గా ఉందండి, పేరు కనపట్లే, డీటెయిల్స్ కనపట్లేదు అని అడుగుతున్నారు. ఇది కొన్ని వందల సార్లు చెప్పా. ఎవరికైతే మీరు ప్రొఫైల్ ఓపెన్ చేసిన తర్వాత మీ పేరు, మీ డీటెయిల్స్, మీ జీమెయిల్ ఐడీలు ఏమీ కనిపించట్లేదు, వాళ్ళు ఎటువంటి చేంజెస్ చేయలేరు. అంటే పేర్లు కానీ ఏమీ మార్చలేరు. అలాగని ఈ ప్రొఫైల్ బ్లాంక్గా ఉండడం వల్ల మనకేమైనా ఇబ్బంది అంటే ఏ ఇబ్బంది లేదు. ఇది కంపెనీ సైడ్ ఫాల్ట్, మన ఫాల్ట్ కాదు ఇది. నాకు కూడా నా మెయిన్ ఐడి కూడా ఇలాగే ఉంది. ఆఖరికి మన దిలాన్ సార్ కూడా ప్రొఫైల్ బ్లాంక్గానే ఉంది. ఓకేనా? కాబట్టి మన పేరు అనేది బయట డాష్ బోర్డ్లో కనిపిస్తుంది. మీరు బ్యాక్ వస్తే గుడ్ మార్నింగ్ పలానా జీకే లుక్స్, గుడ్ మార్నింగ్ పలానా ఇదే అని డైరెక్ట్ డాష్ బోర్డ్లో కనిపిస్తుంది. కాబట్టి అక్కడ మీరు పేరు చూసుకోవడమే తప్ప పేర్లు మార్చుకోవడాలు మిగతాయి మార్చుకోవడం ఆప్షన్ లేవు. ప్రొఫైల్ బ్లాంక్గా లేని వాళ్ళు మార్చుకోవచ్చు, కానీ వాళ్ళు కూడా ఇప్పుడు మార్చాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇదే క్వశ్చన్ రిపీట్ రిపీట్గా అడుగుతున్నారు. మీరు రెగ్యులర్గా వీడియోలు చూస్తే డౌట్లన్నీ క్లారిటీ వస్తాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్కసారి చెప్పాలంటే ఇబ్బంది అవుతుంది. ఇదొకటి గమనించండి. నెక్స్ట్, అందరూ మొబైల్స్లో చూసుకోమంటున్నారు, బాగానే ఉందండి. మాకు చదువు సరిగ్గా రాదు, పైగా మొబైల్లో అక్షరాలు బాగా చిన్నగా ఉంటాయి, మాకు కనిపించవు అంటున్నారు. ఇక్కడ మొబైల్లో ఫాంట్ సైజ్ సైజ్ అనే ఆప్షన్ ఉంటుంది. అంటే అక్షరాలు పెద్దగా చేసుకునే ఆప్షన్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు కళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తే అక్షరాలు అనేది కొంచెం పెద్దగా పెట్టుకోండి, దానివల్ల మీకు అన్నీ కూడా కొద్దిగా పెద్దగా కనిపిస్తాయి. ఓకేనా? కుదిరినంత వరకు మీ ఫాంట్ సైజ్ అనేది కొంచెం పెద్దగా పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఏదైనా తెలియకపోతే మీ దగ్గరలో చదువుకున్న పిల్లలు ఖచ్చితంగా ఉంటారు. ఇదివరకంటే వేరే, మా కాలంలో అంటే చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు, కానీ మీ కాలంలో అయితే చదువుకున్న వాళ్ళు గట్టిగా ఉన్నారు. అంటే నేనేమి బీసీ కాదు, బట్ నైన్టీ నైంటీస్ కిడ్ కాబట్టి నేను కూడా అప్పట్లో చదువు రాని వాళ్ళు ఉన్నారు. మా మా మదర్కు మాదిరిగా చదవచ్చు, మా ఫాదర్కు మాదిరిగా వచ్చు. ఏంటంటే వాళ్ళు జనరల్ నాలెడ్జ్ కూడా చదివారు తప్ప స్కూల్కి వెళ్ళి చదివింది కాదు. అలాగే చదువు రాని వాళ్ళు చాలామంది ఉన్నారన్నమాట. కాబట్టి ప్రతి దానికి మనం ఏదో ఒక వంక చూపించి మేము చేయలేని వాళ్ళము, మాకు అది చేత కాదు అనుకోవద్దండి. నాకు అలా నచ్చదు. మ్యాక్సిమం ప్రయత్నించండి, మీ బెస్ట్ ఇవ్వండి, మీకు ఏది కుదిరితే అది చేయండి. ఓకేనా? ఇక్కడ జ్ఞానం అనేది ఎవడబ్బా సొత్తు కాదు. ఓకేనా? మీరు కానీ నేను కానీ జ్ఞానాన్ని కొనలేం. ఎంత ఎన్ని కోట్లు పెట్టినా జ్ఞానాన్ని మనం కొనలేము, నేర్చుకోవాలి. ఇప్పుడు నాకు నేను చదువుకున్నప్పుడు నాకు హిందీ అసలు రాదు, ఇంగ్లీష్ అసలు ఇంగ్లీష్ కూడా అసలు రాదు. అన్నిట్లో మార్కులు ఎక్కువ వచ్చి ఇంగ్లీష్లో తక్కువ వచ్చాయి. బట్ ఇప్పుడు నేను యూట్యూబ్ చేస్తూ పది మందితో మాట్లాడడం వల్ల, పది విషయాలు నేర్చుకోవడం వల్ల నాకు కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అనేది వచ్చింది. నేనే అన్నిట్లో అందరికన్నా బాగా మాట్లాడతానని చెప్పను. ఈ రకంగానే మీరు కూడా నేర్చుకుంటే ఎంతో కొంత వస్తుంది. పూర్తిగా మీరు అన్నీ నేర్చేసుకుంటారు ఒకే రోజులో నేను చెప్పను, బట్ ఎంతో కొంత రావడానికి ప్రయత్నం ఉంటుందన్నమాట. ఓకేనా? ఓన్లీ మన కంపెనీ గురించే కాదు, జీవితంలో మనం ముందుకెళ్ళాలంటే ఇందాడ వేరే ఆయన కామెంట్ పెట్టినట్టు కష్ట సుఖాలు ఖచ్చితంగా భరించాలి. ఏ పనైనా పనే, అది కూలి పనైనా నాలి పనైనా ఏదైనా పనేనండి. పని చేస్తేనే డబ్బులు వస్తాయి. మీరు గట్టిగా చేసుకుంటే దాన్నంత డబ్బులు కూడా ఎవరు సంపాదించలేరు అన్నమాట. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ శాలరీ కూడా ముప్పై వేలు నలభై వేలు నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ తాపి పని చేసే మా ఫ్రెండ్ యొక్క శాలరీ రోజుకి వెయ్యి రూపాయలు. అంటే నెల రోజులు పని చేసాడు అనుకోండి ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేలు దాకా సంపాదిస్తాడు. అక్కడ మెంటల్ ప్రెషర్ ఉంటుంది. అక్కడ ఏంటంటే మెంటల్గా ప్రెషర్ ఉంటుంది, ఇక్కడ శారీరకంగా ప్రెషర్ ఉంటుంది. ఏదైనా సరే కష్టం ఉంటుందండి. కష్టం లేకుండా ఎవడూ కూడా ప్రపంచంలో డబ్బు సంపాదించలేడు. ఒకవేళ ప్యాసివ్గా మనకి ఇన్కమ్ రావాలంటే అద్భుతాలు జరగాలి. వాటి కోసం ఆలోచిస్తున్నాం కానీ ఇంకా మన జీవితాల్లో జరగలే. ఓకేనా, అర్థం చేసుకోండి. ఓకే, కాబట్టి ఫాంట్ సైజ్ అనేది పెంచుకోండి, దానివల్ల మీకు ఇబ్బంది అనేది ఉండదు. మీకు తెలియకపోతే మీ పక్కన చదువుకున్న పిల్లల ద్వారా వాళ్ళు చెప్తే వాళ్ళు మీకు నేర్పిస్తారు. ఎందుకంటే నా వీడియో చూసి అలా వీడియో ఉంది బాబు, ఈ వీడియో చూసి నాకు చేయమని చేయరు చేస్తారు కదా. మీ ఫ్యామిలీలోనే బోల్డు మంది పిల్లలు ఉంటారు. ప్రతిదానికి వంకలు పెట్టుకోవద్దు. ఓకేనా, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అలాగే ప్యాకేజీ కట్టిన వాళ్ళకి మాత్రమే లింక్స్ వస్తాయా, ప్యాకేజీ కట్టిన వాళ్ళ పరిస్థితి ఏంటి జీకే గారు అని కూడా ఒక కామెంట్ వచ్చిందండి. అంటే ప్యాకేజీ కట్టిన వాళ్ళకి మాత్రమే లింక్స్ వస్తాయా, ప్యాకేజీ కట్టిన ఫౌండర్స్కి లింక్స్ రావంటే నైంటీ నైన్ పర్సెంట్ అలా కాదండి. ఎవరైతే ఓఈఎస్లోకి లాగిన్ అవుతారో, ఓకేనా, ఎవరైతే ఓఈఎస్ లాగిన్ అయ్యి సర్వే పూర్తి చేశారో నైంటీ నైన్ పర్సెంట్ అందరికీ కూడా లింక్స్ రావడానికి ఆస్కారం అనేది ఉంది. ఒకవేళ కంపెనీయే కావాలని కేవలం లీడర్స్ మాత్రమే లింక్స్ ఇచ్చి మిగతా వాళ్ళకి లింక్స్ ఇవ్వకపోతే అది కంపెనీ సైడ్ ఫాల్ట్ కానీ మన ఫాల్ట్ అయితే అస్సలు కాదు. ఓకేనా, ఇక్కడ ప్యాకేజీ కట్టినా కట్టకపోయినా మీరు ఫౌండర్ మెంబర్షిప్ తీసుకున్నారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నేను చెప్పాను కదా, ఫ్రీగా ఓఈఎస్లో రిజిస్టర్ అయిన వాళ్ళు కూడా సర్వే పాల్గొన్నారన్నమాట. కాబట్టి ఎవరికి వస్తుంది ఎవరికి రాదు అనేది త్వరలో తెలుస్తుంది. కానీ మ్యాక్సిమం అయితే ఫౌండర్లందరికీ కూడా, అంటే ఎవరైతే సర్వేలో పాల్గొన్నారో అందరికీ కూడా రావడానికి ఛాన్స్ ఉంది. నైంటీ పర్సెంట్ వ్యక్తులకు వస్తుంది. ఒక టెన్ పర్సెంట్ ఏమైనా మెయిల్స్ తేడా పట్టిన ఇంకైనా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాళ్ళకి రాకపోవచ్చు. కానీ నైంటీ పర్సెంట్ ఎవరైతే సర్వేలో అంటే సర్వే నెంబర్ త్రీలో పాల్గొన్నారో అందరికీ కూడా లింక్స్ రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనా, కానీ ప్రజెంట్ అయితే ఇంకా ఎవరికి లింక్స్ రాలేదు, రాగానే మీకు చెప్తా. దానికన్నా ముందు ఒక పాపప్ రావాలి మనకి. ఓకేనా, పాపప్ వస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ ప్యాకేజీలు కట్టినా కట్టకపోయినా సర్వేలో పాల్గొన్న అందరికీ కూడా లింక్స్ రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఓకేనండి, ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. అలాగే లాస్ట్ క్వశ్చన్ వచ్చేసి, మా ఆధార్ కార్డులో ఇంటి పేరు ముందుందండి, పాన్ కార్డులో ఇంటి పేరు తర్వాత ఉంది. అలాగే పాన్ కార్డులో ఇంటి పేరు ముందుందండి, ఆధార్ కార్డులో తర్వాత ఉంది. లేదా పాన్ కార్డులో పేర్లు తేడా ఉన్నాయి, అంటే జీకే లుక్స్కి జేకే లుక్స్ అని పడింది. ఇలాగా పేర్లు తప్పున్నా, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్లు తప్పున్నా, లేదా మీ యొక్క ఇనీషియల్ అంటే ఇంటి పేరు ముందుకు వెనక్కి ఉన్నా సరే మీరు మార్చుకోవచ్చండి. పాన్ కార్డులో ఇంటి పేరు వెనక ఉంటుంది, ఆధార్ కార్డులో ఇంటి పేరు ముందు ఉంటుంది. అది అందరికీ ఉంటుంది, మీకు స్పెషల్ ఏమీ కాదు. దానికి మీరు ఎక్కువగా టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కానీ అక్షరాలు మాత్రం కరెక్ట్గా ఉన్నాయో చెక్ చేసుకోండి. ఇక్కడ మన కంపెనీ గురించి అని చెప్పట్లా, ఆధార్ పాన్ అనేది రెండు సమానంగా ఉండాలనేది భారతదేశంలో మనకి కావాల్సిందన్నమాట. ఆ రెండు కరెక్ట్గా ఉంటేనే ఫ్యూచర్లో మనకు అన్నిటికీ బెనిఫిట్స్ వస్తాయి. ఓకేనా, కాబట్టి ఆ విధంగా అనేది మీరు చెక్ చేసుకొని చూసుకోండి. అంతేగాని ఇక్కడ ఊరికే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పేరు కరెక్ట్గా ఉందో చెక్ చేసుకోండి. ఇంటి పేరు ముందున్న తర్వాత ఉన్న పెద్దగా ప్రాబ్లం అయితే ఏమీ ఉండవు. ఓకేనా, అది మీరు మార్చుకోవచ్చు.
ఆధార్ సెంటర్లోకి వెళ్తే మారుస్తారు. అది మీరు ఒకరికి టెన్షన్ పడి నా కామెంట్ పెట్టినా అది నేను మార్చేది కాదండి, ఆధార్ సెంటర్కి వెళ్ళాల్సిందే. ఆల్రెడీ నిన్న కూడా మనం మాట్లాడాం, ఓకేనా. అలాగే నేను మ్యాక్సిమం మైక్ ఇలేసి మైక్ ఇలేసి గారి ఒకటి, బిల్ మోస్ట్ సార్ ఈ వీడియోలో ఒకటి, వాళ్ళ అప్డేట్స్ నేను ఎప్పుడు చెప్పనండి. మీ అందరూ గమనించే ఉంటారు. ఎప్పుడు కూడా మైక్ ఇలేసి కానివ్వండి, దాని తర్వాత బిల్ మోస్ట్ సార్ యొక్క వీడియోస్ నేను ఎప్పుడు కూడా అవి తెలుగులో ట్రాన్స్లేట్ చేయడం కానివ్వండి, వాళ్ళు అప్డేట్ చెప్పారని కానివ్వండి, నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళ వీడియోలు ఎప్పుడు కూడా నేను చెప్పను. ఎందుకు చెప్పనంటే వాళ్ళు చెప్పే అంతా కూడా కొద్దిగా డిఫరెంట్ సబ్జెక్ట్ ఉంటాయి, పైగా వాళ్ళు ఫ్యూచర్ని ఉద్దేశించే ఊహించుకొని చెప్తారు, ఓకేనా. ఆల్రెడీ గతంలో కూడా మన మాటి డిగామో గారు ఆయన చనిపోయారు. బట్ ఏంటంటే ఆయన గతంలో ప్రతి ఫౌండర్కి, ఏ దేశంలో ఉన్న ఫౌండర్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది కూడా అప్పుడు ఆయన కొన్ని లెక్కలు చెప్పారు. చాలా వీడియోలు చేశారు, దాదాపు ఒక అరవై డెబ్బై దేశాలకు సంబంధించి ఆయన అయితే వీడియోలు చేశారు. ఆన్ పాసివ్ గురించి దాదాపు ఏడు సంవత్సరాల పైనే కష్టపడ్డాడు. బట్ ఆయనకి మిగిలింది ఏంటి, ఏదైనా వాల్యూ ఉందా? అతను ఒక ద్రోహి కింద ముద్రేశారు, పక్కన పడేశారు. ఆ బాధతో మరి ఆయన ఎక్స్పైర్ అయ్యారో తెలీదు, లేదా హెల్త్ కండిషన్ వల్ల ఎక్స్పైర్ అయ్యారో తెలియదు అన్నమాట. ఈ రకంగానే చాలామంది మన కంపెనీలో ఉన్న వాళ్ళు ఎక్స్పైర్ అవుతున్నారు, ఓకేనా. కాబట్టి దీనికి కారణం ఎవరంటే మానసికంగా మనం కృంగిపోవడమే. కాబట్టి ఎప్పుడూ కూడా నేను ముందు నుంచే చెప్తాను, మనం దీన్ని అతిగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ముందు మన పనులు మనం చేసుకుంటూ, మన పనులు చేసేదానికన్నా ఎక్కువ డబ్బులు ఎప్పుడైతే మన కంపెనీలో మనం తీసుకుంటామో, అది కూడా ఒక ఆరు నెలలు కంటిన్యూగా తీసుకుంటామో అప్పుడు మాత్రమే మనం మానాలా వద్దని ఆలోచించాలి. అప్పుడు మాత్రమే ప్రెషర్ తీసుకోవాలి. ఇప్పుడే మనం దీని గురించి ఊరికే టెన్షన్ పడిపోయి హడావిడి చేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు, ఓకేనా. కాబట్టి ఆయన అంత కష్టపడి అన్ని వీడియోలు చేసి ఇచ్చేసిన ఆయన వేరే కంపెనీ ఒక్కసారి రెండుసార్లు ప్రమోట్ చేశారని చెప్పి ఆయన మీద ఒక ముద్ర వేసి పక్కన పడేశారన్నమాట. కాబట్టి ఆయన ఆ బాధతోనే ఎక్స్పైర్ అయ్యారా లేకపోతే ఇంకేం జరిగిందనేది ఎవరికి కూడా తెలియదు. ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇంకా ఆయన మనకు తెలుసు, తెలియని ఫౌండర్స్ ఎంతమంది ఎక్స్పైర్ అయ్యారు, కొన్ని వందల మంది, కొన్ని వేల మంది కూడా ఎక్స్పైర్ అయ్యారు. కాబట్టి కంపెనీ వల్లని కాదు, ఇక్కడ మనకి పైన రాసి ఉంటుంది కదా మన టైము డేటు, అప్పుడు దాకే మనం బతుకుతాం ఎవరైనా సరే. ఆ లోపు మన ఫ్యామిలీకి మనం ఎంత మంచిగా చూసుకుంటున్నాం అనేది ముఖ్యం, ఓకేనా. కాబట్టి ఇక్కడ ఏదో ఖాళీగా కూర్చొని అది వస్తుంది ఇది వస్తుంది, అది వచ్చినప్పుడు నేను ఫ్యామిలీకి ఫుడ్ పెడతా, అది వచ్చినప్పుడు నేను పండగ చేసుకుంటా, అది వచ్చినప్పుడు బట్టలు కొనుక్కుంటా అంటే అవి అయ్యే పనులు కావు. ఇప్పటికి ఇన్ని సంవత్సరాలు వేస్ట్ అయింది కాబట్టి మీరు వేస్ట్ చేసుకోవద్దు. మీరు ఏదో ఒక పని చేసుకోండి, పని చేస్తూ దీనికోసం వెయిట్ చేయండి, ఓకేనా. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుకుంటున్నాను. మంచి విషయాలు త్వరలోనే జరగాలని కూడా దేవుణ్ణి నేనైతే కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రీ కాన్సెప్ట్ల గురించి అయితే నేను దాదాపు మూడు నెలలుగా చెప్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద వన్ ఆపర్చునిటీ వైరల్ పే సంబంధించిన యూట్యూబ్ వీడియో ఉంది. దాంతోపాటు ఇంటర్లింక్ సంబంధించిన ఫ్రీ క్రిప్టో కరెన్సీ ఎర్నింగ్ సంబంధించిన అప్లికేషన్ కూడా కింద ఉంది. ఫ్రీగా వచ్చాయి కాబట్టి చేసుకోండి. ఫ్యూచర్లో డబ్బులు వస్తే హ్యాపీ, రాకపోయినా నష్టమేమి లేదు, ఎందుకంటే మనం దాంట్లో డబ్బులు పెట్టట్లేదు కాబట్టి. ఓకేనండి, thank you, thank you all.